కోదండరామా. గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగ నాడి వరాలు మరి ఎట్టులున్నాయి? ఆ గంగను దలిసి గద్దేశ మొక్కి జగత్తులున్న సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి ఆదిగా విఘ్నేశును దలచి ఈ చోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్టులున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందెల రూపం, లేస్తే విగ్గన్న లేని రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశుని గొప్ప వీపల్ల జడలు పార్వతీ వరకుమార నీకు పదివేల శనార్థి. శరణ శరణమాయంబారాణి శంభావో రాణి గంగా భవాని కరుణతోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ. మేలు మేలాయేనమ్మ మేలాయ గంగా మేలాయ గంగా మేలుగల్ల యమలవాడ పాలాయనమ్మ పలమాయనమ్మ. గంగ నిన్ను దలిసేటి గనుడెవ్వారమ్మా గనుడెవ్వారమ్మా ఘనమైన మెట్టేవాడు గంగాజలికాడు కాటమరాజు. పెట్టు. భూపతి కురుమాల మీద కురుసేనే వానా కురుసెనమ్మ వానా కురులిప్పి ఆడినాడు అయ్యా జంగామా శివుడు జంగామా. కాశుకొయ్య బత్తీరన్న కళ్యాణం బాయే కళ్యాణం బాయే కళ్యాణం సుత్తూలన్నీ కథ తెలుపుకొచ్చే తనకొండకొచ్చే. ఏ గంగా గంగా నీకు శరణేతు గడి ఆగోమ్మా. ఈ గంగనాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నాయే? అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు ఎండి కొండ కైలాసపతి దేవజంగమయ్య దేవాన దేవతలకు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పట్టినాడే.
జంగమయ్య రాక్షసులతో యుద్ధం చేస్తూ ఉండగా దేవశంకరునికి బొలబొల చెమటలు గారుతున్నాయి. తొలి ఎమట తీసి గుండు కొట్టినప్పుడు చలవీరభద్రుడు పుట్టిండైనా, మారు ఎమట తీసి గుండు కొట్టినప్పుడు మల్లన్న దేవుడు పుట్టినాడే. వీరన్న మల్లన్న ఇద్దరన్న తమ్ములు రాక్షసులతోని ఘోర ఘోర యుద్ధం చేసినారు. యుద్ధం ముగిసిన తర్వాత నాయనా జంగమయ్యా, మమ్మల్ని ఒట్టించినావు గాని మా గతి ఏమిటి, మా మోక్షం ఏమిటి, మేము ఎక్కడ ఉండాలి, ఏమి చెయ్యాలి నాయనా ఓ దేవ జంగమయ్యా. కొడుక మల్లయ్యో, శ్రీశైల పర్వత కొండ మీద నీవు ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడురా. మీకు చూడబోతే బంగారు బంతులిస్తున్నాను, బంతులు ఆటలాడుకోండి, నాకు అవసరం పట్టినాడు నేనే పిలుస్తానని చెప్పి శంకరుడు జంగమయ్యా బగ్గు బగ్గున మండి అదృశ్యమై కైలాసం వెళ్ళిపాయనమ్మా. శుక్రవారం నాడు సక్కన్ని గడియ లోపల వీరభద్రుడు మల్లన్న ఇద్దరన్నదమ్ములు బంతులాటలు ఆడబట్టిరి రామో రామ, బంతులాటలాడబట్టిరి రామో రామ. అన్న చేతి బంతైనా తమ్ముడు కొట్టేనా, అన్న చేతి బంతి తమ్ముడు కొట్టిండు, తమ్ముని చేతి బంతి అన్న కొట్టినప్పుడు ఆరు జాలక మల్లన్న కొట్టిన బంతి లేవట్టేనే. ఈడికొక దగ్గర ఆడిపోతా ఉంది, సముద్రం దాటిన తర్వాత ఉన్నది మక్కలు మక్క అంది వీరు కోరి మీద బంతి పడుతున్నాయ్యా.
రామ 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 రామ.
ఆ అంది బీరు సాహెబ్ గోరి మీద బంతి పడ్డప్పుడు గోరి వలినా దిత్తులేని బట్టలు ఇరవై నాలుగు చింతులై పుట్టి ఆ చోట ఉన్నాయి. మక్క లోపల నాడు ఒకవేళ ఎత్తు కొమ్ము అయినా అది ఈశాన్య భాగం అందు బంగారు గడ్డై పుట్టినాది. నాగశేషుని శత్రుకన్ను పోయింది, మక్క లోపల గంజాయి పుట్టింది. ఆ మారుబందిగా ఇద్దరన్నదమ్ములు కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉండగా వచ్చేటి తొవ్వ లోపల పోయేటి బాట లోపల భ్రమణ కంచిపట్నం అడ్డం వచ్చింది. భ్రమణ కంచిపట్నం లోపల భద్రకాళిని చూసిండు వీరభద్రుడు. అందమైన ఆడపిల్లను చూసిన బ్రహ్మకైన ఉట్టు రిమ్మ తెగలన్నట్టుగా వీరభద్రుడు వెళ్ళిపోయినాడు. భద్రకాళి భ్రమ లోపల పడ్డాడు.
ఆ గురుడు మల్లయ్య ఒంటరి ఒక్కడు ఎంటి వేడుకవ్వలు పౌడి ఏడుకవ్వలు పట్టుకొని జారు జారు బండ జన్నపాల గుండె కింద అవురా జూదమాడుతున్నాడమ్మా మల్లయ్యో,
జూమాడుతున్నాడమ్మా మల్లయ్య,
ఆడుతున్నాడమ్మా మల్లయ్య,
జూమాడుతున్నాడమ్మా మల్లయ్య.
మల్లన్న స్వామి ఒంటరి ఒకటి ఎంటి ఏడుకవ్వలు పౌడి ఏడుకవ్వలు పట్టుకొని జూదమాడబట్టేనే.
రామ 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 రామే.
ఆడేటి జూదాలను ఎవరు చూసినారా?
ఆడేడి జూదాలను ఎవరు చూసినారా?
కండవే రెండు పక్షులు రామ రామ,
కండలే రెండు పక్షులు రామ రామ,
కండవే రెండు పక్షులు కళ్ళ చూసినాయే.
రామ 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 రామే.
ఓరి బాలవీరుడా, ఒంటరి ఒక్కడ జూదమాడుతున్నావు, నీకు గెలిచింది ఏమి తెలిసింది, ఓడిపోయింది ఏమి తెలిసింది మల్లయ్య? చేతులు కలవాలి, చప్పట్లు పోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపు తెలవాలి బాలుడా బాలవీరుడా. అందులోపల నువ్వు పెళ్లి అనిపోయేవాడో లింగం లేని వండివాడో మల్లయ్య. మల్లయ్య పక్షులు ఎక్కిరించబట్టినమ్మో. మల్లయ్య పక్షులు ఎక్కిరించి గిలగిల నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోతాం. నా వార్త ఈ పక్షులకెందుకు, నా జోలి ఈ పక్షులకెందుకు అనుకోని భగవంతుడు మల్లయ్య పుట్టిన గడియ లోపల పుట్టింది వంటిన పుట్టిన వరకు ముసూరం తీసుకొని మీదంగా పక్షులు వెళ్ళిపోతూ ఉన్నాయమ్మా,
మీదంగా పక్షులు వెళ్ళిపోతూ ఉన్నాయమ్మా.
మల్లయ్య ఉరకసాగబట్టేనా,
చిన్నంగా మల్లయ్య ఉరకసాగబట్టేనా.
నా పక్షులని కత్తి కిందకై ఊత చూస్తున్నా పక్షుల శూలాన గుమ్ముతనని చెప్పి భగవంతుడు మల్లన్న స్వామి పక్షుల మీద కోపానా.
పరమ ఓ రామ అయ్యో రఘురామ.
అద్దాన పడవిలోన ఏరవస్తూ ఉన్నాడమ్మా,
అర్ధాన పడివేల ఏరవస్తూ ఉన్నాయమ్మా.
ఆరండ పడవి క్షేత్రీయ మధ్యం చేయకుండా పడవి లోపల ఎరవచ్చినాడు.
ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ.
ఆ అద్దాన పడవి లోపల ఎరవచ్చిండు. ఈ పక్షులు ఒకవేళ మీదికెళ్ళి పోతున్నాయని చెప్పిన నాడు ఒకవేళ కుమర వెళ్ళి స్థలమందు ఉంది సూదుమాను గుండు కల్లా చూసిండు మల్లయ్య. సూదుమాను గుండు ఎత్తరా పక్షులు అందుతాయి, పక్షుల ప్రాణం తీయొచ్చునని చెప్పి భగవంతుడైనా సూదుమాను గుండెక్కినమ్మో.
సూదమానుగుండెక్కినప్పుడు పక్షులు మతోన్మాదమై కైలాసం వెళ్ళిపోతూ ఉన్నాయో. కైలాసం వెళ్ళిపోయి శివుడు కూర్చున్న పీఠ వెంక దాకోని ఉన్నాయి పక్షులైనా. ఇక్కడ వాయి పక్షులు ఏడికాయ పక్షులు అని చెప్పి కోపం ఆగలేక సూదమానుగుండు మీద శూలము నాటిండు మల్లయ్య. వచ్చిన తవ్వ తెలవదా, పొయ్యబాట తెలవదా, ఏ తవ్వ పొండి పోవాలి, ఏ దారి పంట వెళ్ళిపోదునని చెప్పి సూదుమానుగుండు మల్లన్నకు ఎక్కసలు ఉంది గాని రామరాము
ఎక్కేసి ఉంది కానీ రామరాము
లేకపాయే అమ్మలారా,
లేకపాయే అమ్మలారా.
గుండు మీద మల్లయ్యో,
గుండు మీద మల్లయ్యో,
చెల్లనమ్మ రామ రామే,
చెల్లనమ్మ రామ రామే.
పెట్టినాడు మల్లయ్యో,
పెట్టినాడు మల్లయ్యో.
తెల్లటి కొండలకెళ్ళి రామ రామే,
తెల్లని కొండలకెళ్ళి రామ రామే.
బాపట్లకెళ్ళి ఓ దేవుడు,
నల్లని బాపట్లకెళ్ళి ఓ దేవుడు.
వరాలు మోక్షాలు ఊలినట్టుగా,
వరహాలు మోక్షాలు ఊలినట్టుగా,
కన్నీరు గారబట్టే మల్లయ్యకైనా,
కన్నీరు గారబట్టే మల్లయ్యకైనా,
ఈశ్వరుడా జంగమయ్యా,
ఇచ్చినోడు ఈశ్వరుడా జంగమయ్యా.
రామానాయనో
రామానాయన
బోను జంగమయ్యా,
బోను జంగమయ్యా.
రామానాయనో
రామానాయన
దొక్కని జంగమయ్యా,
ఏరుగాలు దొక్కని రాజంగమయ్యా.
రామానాయనో
రామానాయన
దొక్కని జంగమయ్యా,
గుర్రాలు దొక్కని రాజంగమయ్యా.
మర్చిపోయినావా మా నాయనో,
ఇచ్చి మరిసిపోయినావా మా నాయనో,
మర్చిపోయినావా మా నాయనా,
ఇచ్చి మరిసిపోయినావా మా నాయనా.
ఓయన్న వీరభద్ర వీరభద్రుడు,
ఓయమ్మ వీరభద్ర వీరభద్రు,
పోతివన్నా నాయన్న,
ఎక్కడెళ్ళి పోతివన్నా నాయన్న.
వాడ భూమి పోయిన గాని,
ఎలువయ్య వాడ భూమి పోయిన గాని,
రాదు రామ రామ రామే,
ఎల్లువాడ రాదు రామ రామ రామే.
వాడ భూమి పోయిన గాని,
తొంభై వాడ భూమి పోయిన గాని,
తోడు కూడా దొరకదమ్మా,
తోడు తోడు కూడా దొరకదమ్మా.
కొండ మీద ఉండి మల్లయ్య వలవల కన్నీరు వలపయ్యబట్టని అమ్మా. ఏడ్చిన కన్నీరు ఏరులైతే ఉన్నది, కారిన కన్నీరు కాలంలో కైలాసం మీద డొల్లు వర్షమై కురిసినప్పుడు కైలాసం ఏలేటి వాడు దేవజంగమయ్య గలకంఠుడు గంగాధరుడు నిత్యానందుడు నీలకంఠుడు పాయిమా పరంధాముడు కళ్ళవార చూసిండైనా.
ఏమిరా ఇది అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా. కంటికి సంగమయ్య కాటిక పెట్టి అశ్చర్య లోకాల దృష్టి చూడగా ఇది మంది ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు మల్లయ్య కన్నీరు ఉన్నది. అలా వీరభద్రుడు వెళ్ళండి పెళ్లి పోయి ఒక ఇంటోడైండు, మల్లయ్యను కూడా ఒక ఇంటోని వేయాలంటే పెళ్లిల మీద ప్రేమలు పుట్టించే వాళ్ళు ఎవరు, లగ్నాల మీద ముద్దులు పుట్టించే వాళ్ళు ఎవరు, కాంతల మీద కళ్ళు కనిపించే వాళ్ళు ఎవరని చెప్పి భూమికి తొలసూరు పచ్చని కనుక ఆది తొలసూరు ఆదండ తీగ కలియుగానికి తొలసూరు కాంచాల మర్రి
హలో హలో చెప్పరా,
ఆ తల్లికి తొలసూరు విఘ్నరాయని కైలాసం విలువనంపి
పుట్టకాడకు పుట్టకాడ
కుమార విఘ్నరాయ ఇప్పుడే నువ్వు మట్టేడు మాత్రం వెళ్ళిపోయి ఒకవేళ మా అటువంటి అక్క రేణుకా ఎల్లమ్మతోని చెప్పురా,
అర్థం కాలే. సాయంత్రం పదిహేను నిమిషాలు అవుతుంది.
మన తల్లి పార్వతమ్మకున్నది బండికి రామెల్లమ్మ లోపల రూపాయంత ముష్టయింది.
ఏముంటుంది మరి?
ఎన్ని యోజనాల కింద పడ్డదో ఎవరైనా అపకరించిరో దొంగిలించిరో ఎరుకలు చెప్పి దొరకబట్టడానికి మీ అక్కడి రమ్మనమన్నప్పుడు ఆ విఘ్నరాయుడు ఎప్పుడైతే మట్టిన మారు వెళ్ళిపోయిన వాడాయన మట్టేడు మారు మేలే మైరాస రేణుకా ఎల్లమ్మతో చెప్పినప్పుడైనా అమ్మవారు పూల గుర్రం ఎక్కి పూల ఛత్రి పట్టుకొని పదివేల బొమ్మల వాళ్ళని ఇరవై వేల మంది ఇరవై జమడీకి నాదుల కిన్నెరల మోతల్లా పూల గుర్రం ఎక్కి పూల ఛత్రి పట్టుకొని అమ్మవారి ఎల్లమ్మ దేవి ఒక్కొక్కట పంట ఒక్క శివ సత్తంట కాలిగడలు ఇయ్యమ్మ మావురాలెల్లమ్మ గజ్జగలించిందే వయ్యార మలకంగా.
ఆడతా ఆడతా. ఒక్కొక్కటి పంట ఒక్క శివదత్తట కాలుగలియమ్మ మావిరాలెల్లమ్మ గచ్చగలియమ్మ వయ్యార మలకంగా.
రెండేసి డప్పులు ఇద్దరు శివ సత్తులు గుగ్గిలం బండారు యాపరిల్లల చేత గజ్జగలియ్యమ్మ మావురాలెల్లమ్మ.
రెండేసి డప్పులు ఇద్దరు శివదత్తులు కాలుగలియమ్మ మావిరాలెల్లమ్మ గచ్చగలియమ్మ వయ్యార మలకంగా.
ఏడేసి డప్పులు ఏడుపుల వాళ్ళు ఎంబాడి ఈరగొడుకులు కోడే ఒక్కులు నేను కొల్వ గజ్జగలియ్యమ్మ మావురాలెల్లమ్మ.
మూడేసి డప్పులు ముగ్గురు శివదత్తులు కాలుగలియమ్మ మావిరాలెల్లమ్మ గచ్చగలియమ్మ వయ్యార మలకంగా.
ఏ వాడనున్నావు అమర గజ్జలు ఆటలాడవు తల్లి శిరమోన నాగన్న పడియల్లు వట్టంగా.
నాలుగేసి డప్పులు నలుగురు శివదత్తులు కాలగలియమ్మ మావిరాలెల్లమ్మ గచ్చగలియమ్మ వయ్యార మలకంగా.
ఏడాదికో రోజు మాఘమాసములోన మాఘమాసములోన మంగళవారము నాడు మరి నిన్ను కొలుతూరు ఇదరన్న దయ్యోడు.
ఐదేసి డబ్బులు ఐదురు శివసత్తులు కాలుగదిలియమ్మ మావురాలెల్లమ్మ గజ్జగదిలియమ్మ వయ్యారములకంగా.
జమిడికల్ జాడంటల్ కిన్నెర్ల మోతల్లా నిన్న ప్రార్థన హీయంగా మూర్చుల రెండంగా పరశురాముల గంగా ఓ పంచదేవాత.
ఆరేసి డబ్బులు ఆరుగురు శివసత్తులు కాలుగదిలియమ్మ మావురాలెల్లమ్మ గజ్జగదిలియమ్మ వయ్యారములకంగా.
శ్రీమన్ మహాదివ్య భవాని భవాని పతే టేకురాని సురాని లేవేని కదా గట్కపాని నమో సువర్ణ పూజిత రేణుక. ఎల్లమ్మ బయలెల్లమ్మరా.
ఏడేసి డబ్బులు ఏడుగురు శివసత్తులు కాలుగదిలియమ్మ మావురాలెల్లమ్మ గజ్జగదిలియమ్మ వయ్యారములకంగా.
మరిగత్తి త్రిశూలం యాపరిల్లల చేత గావు పిల్లలు కడమే జోడు డప్పులు తల్లి గజ్జగలియమ్మ మావరాలెల్లమ్మ.
ఏడేసి డబ్బులు ఏడు శివసత్తులు కాగలయ్యమ్మ మావురాలెల్లమ్మ గజ్జగదిలియమ్మ జోగురాలెల్లమ్మ.
కాలిగలియమ్మ గజ్జగలియమ్మ
ఆవురాలెల్లమ్మ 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 ఆవురాలెల్లమ్మ.
వజ్రాల బండ మీద వంగి ఆటలాడావు వంగి ఆటలాడావు అలలలలలల రేణుకా. అడవి లోపల ఎల్లమ్మ దేవి దండు దశంగాని మంది మార్బల నెంబడి పెట్టుకొని వస్తూ ఉండగా గుండు మీద ఉన్న గురుడు వల్ల కళ్ళ చూడబట్టినమ్ము. ఏమిరా ఈ దండంతా వచ్చి గుండుకు దాక్తనా, గుండు నా మీదకి వెళ్ళి నా ప్రాణం పోతుందని భయప్రాంతులకు రైటు భగవంతుడు మల్లయ్య. ఏటికొక్క మంత్రం ఏడు తప్పకుండా నూటికొక్క మంత్రం మూడు తప్పకుండా సంజీవిని మంత్రాలు చాలా ప్రార్థన చేసి అలనాడు ఒకవేళ అటువంటి కనుకనేమి అటువంటి గోలడంతా ఈ బుద్ధి చేత పట్టుకొని ఒకవేళ అటువంటి వచ్చేటి దండు మీద కొట్టినప్పుడు అడవి లోపల దండంతా ఏనరాళ్ళు అవుతున్నాయి అమ్మా. అడవి లోపల దండంతా మాయమైతున్నది అమ్మా. ఏమిరా ఈ అడవి లోపల నేనే ధన్యుడాలని అనుకుంటా, నాకంటే ఎక్కువ ధన్యుడు ఉన్నాడు అనుకోని అమ్మవారు ఎల్లమ్మ దేవి అలనాడు ఎరుకో ఎరకనుకుంటా గుండు కిందికి వెళ్ళి పోతుండగా అమ్మా గుండు మీద ఉన్న గురుడు వల్ల ఏ కళ్ళ చూసిండమ్మా ఎరుకలు సాని ఎరక సత్యంతో ఎరక చెప్పమన్నప్పుడు ఆదేవంతరుగులకి నాది భూదేవంత గద్దెలు వేసిన అది గద్దె మీద పుట్టి పెట్టి నాది సోది పెరిగే చేత పట్టుకొని.
మీరు ఇద్దరన్న తమ్ములన్న చేతి బంతి తమ్ముడు కొట్టిండు, తమ్ముని చేతి బంతి అన్న కొట్టినప్పుడు నువ్వు కొట్టిన బంతి పోయి మక్క లోపల పడ్డది. మారు బంతికై వెళ్ళిపోతుండని అన్న వీరభద్రుడు వెళ్ళిపోయిండు. భద్రకాళి లగ్నవాడి భద్రకాళి భ్రమ లోపలున్నాడు. ఒంటరి ఒకడు ఆటలాడుతుంటే ఒకవేళ పక్షులు ఎక్కిరించినందుకు ఆడవేలాని వచ్చి అడవి లోపల గుండె మీద ఉన్నవురా తమ్ముడా తమ్ముడు. మనం మంది ఎవరు కాదు తమ్ముడా మల్లయ్య, మనం ఒక్క తల్లి పిల్లలకు కోరటం లేరు తమ్ముడా. తొంభై ఆమడమైన తోడ పుట్టిన తోడు దొరకదు, ఎనభై ఆమడ భూమైనా ఎన్నుగాన రాదు తమ్ముడా. నేను అక్కని కావాలి నువ్వు తమ్ముడు కావాలన్నప్పుడే గుండె మీదకి వెళ్ళి గుప్పున దుంకిండు. అక్క రెండు ప్రాణాల మీద పడ్డాడమ్మా. తమ్ముడా మల్లయ్య, పక్షులన్న మాట లోపల తప్పేమి లేదు తమ్ముడా. నువ్వు ఈడుతోని జోడు కూడాలి, ప్రేమతోని పెళ్లి చేసుకోవాలిరా. నీకు దగ్గ సుందరి ఏడున్నదో చూడమంటావా తమ్ముడా? ఏడేడు పద్నాలుగు భువన బాంధవులన్నీ కళ్ళ చూసినప్పుడు కొలపడ పోతే విష్ణు కంచి ఉన్నది, దాపడ పోతే బ్రహ్మ కంచి ఉన్నది, నటన ఉన్నది శివాళ్ళ కంచి వేరి పట్నం తమ్ముడా మల్లయ్య. శివాళ్ళ కంచి వేరి పట్నం ఏలవాడు కంచి వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ, సిద్ధమ్మ గర్భాన పుట్టిన ఏడు మంది బలిజ వాళ్ళు ఏడుగురు తోడ పుట్టినాని. ఏడుగురు తోడ పుట్టిన మేడలు దేవి పాలు దాయి పెరిగింది, బలమైన సుందరి తేనెలు దాయి పెరిగింది, తెలివి కళ్ళ బాల. అది బ్రహ్మర్దుల కళ్ళ చోటు, బలగం కళ్ళ చోటు తమ్ముడా మల్లయ్య. కానీ ముత్యమంత అడవిళ్ళకు మున్నూరు వేషాలు కట్టాలి, పౌడమంత అడవిళ్ళకు పన్నెండు వేషాలు కట్టాలి, కాంత కొరకు కాని వేషాలు కట్టి ఆడదాని గురించి అరవై ఆరు వేషాలు కట్టి ఆడరాని బల్జొల్ల నాడియాలి, ఓడరాని బల్జొల్ల నోడిచ్చి భారీగా పందెం మీద బల్జొల్ల పిల్ల బాలా భ్రమరమ్మని గెలుచుకొని శ్రీశైల పర్వతం బండ మీద లగ్నవాడు తమ్ముడా మల్లయ్యో,
లగ్నమాడు తమ్ముడా మల్లయ్య,
లగ్నవాడు తమ్ముడా మల్లయ్య.
లగ్నమాడు తమ్ముడా మల్లయ్య.
ఆడవిల్ల దీవనాడిది అడుగు దాటరాదు, కన్న తల్లి మాట కడప దాటరాదు, ఇల్లాలి మాట ఇడుపు దాటరాదు అనుకోని అక్క కాళ్ళు మొక్కినాడు. అక్కతోని దీవనాడు తీసుకొని వెళ్ళిపోదామన్న సమయానికి తమ్ముడా మల్లయ్య, తమ్ముడా మల్లయ్య, తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్తబావలు మించిన ఆత్మం లేరు, బావబొమ్మరులు మించిన బాంధుత్వం లేదురా. తమ్మిని పెళ్లి అవుతుందంటే అక్కలకి ఎంతో ఆశ కలుగుతుంది తమ్ముడా మల్లయ్య. నీ యొక్క పెళ్లికి నాకు ఏమి దీవనార్థి తమ్మి మల్లయ్యో,
ఏమి దేవనార్థి తమ్మి మల్లయ్యో,
ఏమి దీవనార్థిరా మల్లయ్య.
ఏమి
అక్క రేణుక ఎల్లమ్మ శుక్రవారం నాడు మహిళలు, శనివారం నాడు గంగ స్నానం ఉన్నది. ఆ గంగ స్నానానికన్నా ఇదడు ముందు నీ కారు నెలల పుట్టకాడు ఏర వచ్చి నీ పుట్ట పూజలు చేసుకొని మొట్టమొదటి నీ పుట్ట కళ్యాణం చేసి ఒకవేళ నీ పుట్ట బంగారం కాడ ఒకవేళ ఏడు గుమ్మల పోతులు ఏడంత్రాల బోనాలు తీసుకొచ్చి అలి అవధి బలి అవధి పెట్టి నీ పుట్ట బంగారం తీసుకొని నాలుగు ముళ్ళ గద్దెలు వేసుకొని గద్దెల మీద నేను లగ్గమాడతాయి తల్లి ఎల్లమ్మ. అలనాడు ఎల్లమ్మ తల్లికి ముందు నీ పూజ తర్వాత నా పూజని దీవెన అర్ధి పెట్టినందుకే అలనాడు ఆరుట్ల గ్రామం లోపల మాడుగుల వారి సంస్థానం మందు మాడుగుల బుచ్చయ్య గారు సతీమణి నమ్మగారైనా వాళ్ళ కుమారుడు మాడుగుల రాజుగారు సతీమణి లావణ్య గారైనా చూడండి బిడ్డ ఎల పుట్ట ఎట్లా పెరుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా పెరగాలనమ్మా.